ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం కొత్త కారాయిగూడెం పంచాయతీ ట్రాక్టర్లో వేసిన భోజన వ్యర్థాలను తొలగించకపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామానికి చెందిన గ్రామ గోపాలరావు అనే వ్యక్తి ఇంట్లో ఈ నెల ఐదవ తారీఖున వివాహం జరిగింది. శుభ కార్యక్రమం అనంతరం భోజనాలకు సంబంధించిన వ్యర్థాలను పంచాయతీకి సంబంధించిన చెత్త సేకరించే ట్రాక్టర్లు వేశారు. అయితే ట్రాక్టర్ను అక్కడి నుండి తీసుకువెళ్లకుండా తొమ్మిది రోజులుగా నివాసం ఇళ్ల మధ్యనే వదిలేయడంతో దుర్వాసన వెదజల్లుతుంది. దీంతో చుట్టుపక్కల నివాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ ట్రాక్టర్ ను తీసుకువెళ్లాలని కోరిన పంచాయతీ సిబ్బంది నిర్లక్ష్యం చేస్తూ కాలయాపన చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సొంత ఖర్చుతో డీజిల్ తీసుకొచ్చిన పంచాయతీ సిబ్బంది పట్టించుకోవటం లేదని గోపాలరావు కుటుంబ సభ్యులు తెలుపుతున్నారు. తొమ్మిది రోజులుగా భోజన వ్యర్థాలు అక్కడ ఉండటంతో రోగాలు ప్రబలే అవకాశం ఉందని కాలనీవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పెళ్లి తర్వాత భోజనాలు జరగడానికి ఇస్త్రాలు కట్టేయాలని పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ వచ్చి తీసుకెళ్ళాలని తెల్లారి కుదిరిపోవడం అంటే డీజిల్ లేదన్నారు. ఆ డీజిల్ లేదంటే డీజిల్ రెండు లీటర్లు తీసుకొచ్చి మేము ఇచ్చినాం. ఇస్తే మాకు ఇప్పుడు తీరకలేదు, తీర్థంలో ఆడిపోతుంది అది ఇది అన్నాడు. అన్న కాడ గట్ట ఆగిపోయింది. ఎన్ని రోజులు తీస్తారో చూద్దాంలని మేము అటు ఉంచినాం. అంటే వాసన వస్తుంది, గోల గోల చేస్తున్నారు, ఎంత ఎంత చేశారు. ఆ కోతులు మనం సెగా చేసి అవి పక్కన ఇంట్లో రేకులు బాగా కొట్టి
మేము మేము తీసుకొని తగ్గ
నువ్వు పెట్టిన కదా, ఆ వాసన తట్టుకోలేక కానీ కోతులు రాకుండా ఉంటాయని నుప్పు నుప్పుగా పెట్టినాం. నువ్వు పెట్టిన ఇప్పటికీ ఎంతవరకు రాలా.
ఐదో తారీఖు నాడు పెళ్ళి అయిందండి. ఐదో తారీఖు నుంచి ఇప్పుడు ఆ ఎద్దరగల తెల్లారి తీయమంటే బండిలో ఆయిల్ లేదండి అన్నారు. ఆయిల్ రెండేళ్ల పెట్రోల్ తెప్పించిండు మావాడు, తెప్పించినా కూడా రాలేదు. మా మావాడు తీయటానికి గవర్నమెంట్ ఆర్డర్ వాళ్ళు మేము వాడకూడదని మేము తీయలే.